ఫైనల్గా అయితే కటింగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను ఈ వీడియోలో. సో స్టిచ్చింగ్ వీడియో నేను పార్ట్ టూలో పోస్ట్ చేస్తాను, ఎందుకంటే కంటిన్యూస్గా వాయిస్ ఇవ్వాలి అంటే నాకు ఇంట్లో అవ్వదనమాట, ఏదో ఒక డిస్టర్బెన్స్ అవుతూనే ఉంటుంది. సో అందుకే ఫస్ట్ కటింగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. సో దీని వెంటనే నేను స్టిచ్చింగ్ వీడియో కూడా పోస్ట్ చేసేస్తాను. సో ఈ డ్రెస్ అయితే నేను లక్ష్మీ డిజైనర్ స్టూడియో అనే పేజ్ నుంచి అయితే తీసుకున్నా. సో వాళ్ళ పేజ్ నేను మెన్షన్ చేస్తాను చూడండి. సో చాలా బాగుంటాయి తన దగ్గర క్వాలిటీ కానీ అంతా కూడా. సో చాలా తక్కువ ప్రైస్కే వచ్చింది, అరౌండ్ నాకు సెవెన్ నైంటీ రూపీస్ అలా పడింది అనుకుంటాను ఈ డ్రెస్. చాలా వర్త్, ప్యూర్ కాటన్ అనమాట, క్వాలిటీ అయితే చాలా బాగుంది. సో డ్రెస్ అయితే నేను ప్యాంట్ని and bottom bottom and top రెండు కలిపి కూడా నేను డ్రెస్ అనేది డిజైన్ చేశాను అనమాట. నేను సపరేట్గా ప్యాంట్ అయితే స్టిచ్ చేసుకోలేదు, ఫ్రాక్ లాగా డిజైన్ చేశాను. ఆల్రెడీ అవుట్ఫిట్ అయితే చాలామంది చూసేశారు. సో ఇట్లా డిజైన్ చేశాను అనమాట. డ్రెస్ వచ్చేసి మెయిన్ దుపట్టా నాకు బాగా బాగా నచ్చింది డబల్ షేడ్లో. నాకు ఈ డబల్ షేడ్ కాన్సెప్ట్ నచ్చే నేను ఇలా ఫ్రాక్ అనేది డిజైన్ చేశాను అనమాట, కొంచెం డిఫరెంట్గా ఉంటే బాగుండిద్ది అనేసి. సో ఫస్ట్ అయితే ఒక లైనింగ్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. సో లెంత్ వచ్చేసి నేను మామూలుగా థర్టీన్ ఇంచెస్ మాత్రమే పెట్టుకుంటాను అనమాట. సో దానికోసం మనకి ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ కావాలి కాబట్టి ఫోర్టీన్ ఇంచెస్ వరకు పెట్టుకుంటున్నా. అండ్ థర్టీన్ అండ్ హాఫ్ దగ్గర ఇంకొక మార్కింగ్ అనేది చేసుకుంటున్నా. నాకు ఫైనల్గా అది నేను స్టిచ్ చేసుకున్నప్పుడు నాకు థర్టీన్ దగ్గరికే వస్తుంది. సో యోక్ పార్ట్ మనం కరెక్ట్గా పెట్టుకుంటేనే మనకు డ్రెస్ అనేది లుక్ వస్తుంది అనమాట. సో చాలా వరకు చాలామంది ఏం చేస్తారంటే యోక్ పార్ట్ అనేది కిందికి పెట్టేసుకుంటారు. సో యోక్ పార్ట్ కిందికి పెట్టుకుంటే లుక్ అనేది పాడైపోతుంది. సో మనకి మనకి ఎంత లెంత్ అయితే కావాలో యోక్ పార్ట్కి అంత లెంత్ కరెక్ట్గా పెట్టేసుకోండి. ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నారంటే మనకు అది ఖర్చులోకి సరిపోతుంది. ఇక్కడ నేను normal neck, square neck షే స్క్వేర్ షేప్ నెక్ అయితే పెట్టుకుంటున్నాను. సో దానికోసం నేను ఫైవ్ ఇంచెసే పెట్టుకున్నా. సో నా షోల్డర్ అనేది చాలా చిన్నదనమాట. ఫస్ట్ మీ షోల్డర్ లెంత్ చూసుకోండి ఎంత ఉంది అనేసి. సో షోల్డర్ చూసుకొని దాంట్లో హాఫ్ హాఫ్ తీసుకొని దాంట్లో మళ్ళీ మైనస్ టూ చేసుకోవాలి. నార్మల్ నెక్కి ఆల్మోస్ట్ ఎవరికైనా five five and half six వరకు సరిపోతుంది అనమాట నార్మల్ నెక్కి. మరి బ్రాడ్ షోల్డర్ ఉన్న వాళ్ళకి సిక్స్ వరకు సరిపోతుంది. బోట్ నెక్కి వేరుగా ఉంటుంది అనమాట. మీ షోల్డర్లో సగం తీసుకోవాలి బో బోట్ నెక్కి. ఇక్కడ ఆర్మ్ హోల్ అయితే నేను సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకుంటున్నాను. సో చాలామంది సిక్స్ అండ్ హాఫ్ పెట్టుకుంటారు, సెవెన్ ఇంచెస్ పెట్టుకుంటారు. అది మీ ఆర్మ్ హోల్ సైజుని బట్టి అనమాట. నేను ఇక్కడ సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ అనేది పెట్టుకున్నా, నాకు సరిపోతుంది అది. సో ఇక్కడ నా థర్టీ టూ అనమాట చెస్ట్ సైజ్ వచ్చేసరికి. సో దాన్ని ఫోర్ డివైడెడ్ బై చేస్తే ఎయిట్ వస్తుంది. అది ఎలా చేయాలనేసి కూడా నేను ఇప్పుడు చూపిస్తాను కింద వైపు మార్క్ చేసేటప్పుడు. సో ఎయిట్ ఇంచెస్ దగ్గర ఒక మార్కు, ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకుంటున్నా. ఇప్పుడు మనం నడుము కొలత అనమాట, మనము వెస్ట్ పోర్షన్ అనేది తీసుకోవాలి. ఇక్కడ నాది వెస్ట్ పోర్షన్ వచ్చేసి నేను అంటే సెవెన్ ఇంచెస్ అని రాస్తున్నాను. సో అంటే డివైడెడ్ బై చేస్తే సెవెన్ వస్తుంది అనమాట. సో ఇక్కడ నా ఏంటంటే ట్వంటీ సిక్స్ ఇంచెస్ అనమాట నా చుట్టుకొలత వచ్చేసి. సో కొంచెం మీరు కరెక్ట్గా ఎంతైతే ఉంటుందో సో అంత మార్కింగ్ చేసుకుని ఎక్స్ట్రా మార్కింగ్ అనేది ఎక్కువ ఉంచేసుకోండి. సో కొత్తగా స్టిచ్చింగ్ చేసుకునే వాళ్ళైతే.
సో ఇక్కడ నేను సింపుల్ మెథడ్లోనే చూపిస్తున్నాను మీకు, అంత హార్డ్గా ఏముండదు. సో ఇక్కడ ట్వంటీ సిక్స్ ఇంచెస్ దగ్గరికి ఒకసారి ఫోల్డింగ్ అనేది చేసుకోండి టేప్ని. సో దాంట్లో వచ్చిన దాన్ని మళ్ళీ ఇంకొకసారి ఫోల్డింగ్ అనేది చేసుకోండి, లేదంటే క్యాలిక్యులేట్ చేసుకున్న ఈజీగా అయిపోతుంది. Twenty six divided by four చేసుకుంటే ఇక్కడ సిక్స్ అండ్ హాఫ్ వచ్చింది. సో సిక్స్ అండ్ హాఫ్ దగ్గరికి ఒక మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను అనమాట. సో ఆ తర్వాత ఇంకొక టూ ఇంచెస్ అనేది ఎక్స్ట్రా ఉంచుకుంటున్నాను ఖర్చు కోసం అనేసి. సో ఈ పైన కింద మొత్తం కలిపేసుకోవాలి. నేను డాట్స్ అవేం పెట్టట్లేదు అనమాట, ఎందుకంటే నాకు పెద్ద మన చెస్ట్ చిన్న సైజే కాబట్టి నేను డాట్స్ అవేం పెట్టట్లేదు. మీరు కావాలి అంటే ఒక వన్ ఇంచు అంటే ఎక్కువ పెట్టేసుకోండి మార్కింగ్ అనేది, డాట్స్ కోసం కావాలి అనుకుంటే. సో నేను డాట్స్ అవేం పెట్టట్లేదు, నేను సింపుల్గా స్టిచ్చింగ్ అనేది చేస్తున్నా. సో ఇక్కడ ఏంటంటే మెయిన్ మెయిన్ ఏంటంటే మన సైడ్ పోర్షన్ అనమాట. మనం సైడు ఒక వన్ ఇంచ్ అనేది పైకి పెట్టేసుకోండి. ఆ వన్ ఇంచ్ అనేది పైకి పెట్టేసుకుంటేనే మనకు షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. లేకపోతే చాలామందికి మీరు అబ్జర్వ్ చేస్తే సో అది కట్ చేయకపోవడం వల్ల కింది వైపుకి వస్తుంది అనమాట. సో మెయిన్ నా డ్రెస్సెస్ జన అంటే చాలా వరకు నచ్చేది ఎందుకంటే మెయిన్ కరెక్ట్గా మెజర్మెంట్స్ అనమాట. మనకి సైడ్ కానీ మనకి యోక్ పార్ట్ కానీ అదంతా ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తేనే డ్రెస్ అనేది లుక్ బాగుంటుంది. సో ఆ సైడ్ అనేది ఖచ్చితంగా మార్కింగ్ అనేది ఖచ్చితంగా కట్ చేసుకోవాలన్నమాట. సో ఇలా ఆర్మ్ హోల్ కూడా కట్ చేసేసుకుంటున్నాను. సో ఫ్రంట్ పోర్షన్ నేను తర్వాత లోత్ అనేది తర్వాత కట్ చేసుకుంటాను. సో ఇప్పుడు ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మనం సపరేట్ చేసేసుకుందాము. నెక్ పోర్షన్ అయితే కట్ చేసుకుందాం ఫస్ట్. సో ఇలా వచ్చేస్తుంది అనమాట. నేను నిదానంగా చూపిస్తున్నా వీడియోలో. సో కామెంట్ చేశారనమాట స్లోగా చూపించండి అనేసి. మీరు వాయిస్ ఓవర్ విన్నారు అంటే మీకు అర్థమైపోతుంది. సో చాలామంది వాయిస్ ఓవర్ వినకపోతే ఏంటంటే చూస్తే అర్థమవ్వదన్నమాట. సో ఎందుకంటే ఒక్కొక్కసారి నాకు కెమెరా అనేది అడ్జస్ట్మెంట్ అటు ఇటు దానివల్ల మీకు కనిపించకపోవడం వల్ల ఉంటుంది. సో అందుకే వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు వా వాయిస్ ఓవర్ అనేది వినండి, మీకు అప్పుడు డీటెయిల్గా అర్థమైపోయింది. ఇక్కడ నెక్ వచ్చేసరికి నేను ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను కదా, సో దాంట్లో త్రీ ఇంచెస్ నేను నెక్కే పెట్టేసుకుంటున్నాను అనమాట. సో త్రీ ఇంచెస్ అయితే సరిపోతుంది. ఒకవేళ అంటే మీకు షోల్డర్ ఎక్కువ ఉంటే త్రీ త్రీ అండ్ హాఫ్ అట్లా మీరు సైజ్ చూసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ ఒక జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఉంటే కూడా తక్కువ అనమాట. జస్ట్ కింద జస్ట్ క్రాస్ అనేది ఇస్తున్నాను అనమాట షోల్డర్ దగ్గర. సో మెయిన్ మనకి ఫిట్టింగ్ అంతా కూడా అక్కడే ఉంటుంది, నెక్ జారిపోవడం అలా ఉండదన్నమాట. మనం ఆ కట్ చేసినప్పుడు జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ కంటే తక్కువే చిన్న కట్ అనేది చేశాను అనమాట. సో ఇప్పుడు మనం front portion and back portion separate చేసుకుందాము. సో ఇప్పుడు ఫ్రంట్ పోర్షన్ అయితే మనం ఫస్ట్ మా అంటే ఫస్ట్ అంటే మీకు చూపించాలనేసి ఫ్రంట్ అండ్ బ్యాక్ అని రాస్తున్నాను. సో ఫ్రంట్ పోర్షన్ వచ్చేసి మనం ఇక్కడ నెక్ అనేది కట్ చేద్దాము. సో త్రీ ఇంచెస్ అనేది మార్కింగ్ చేసుకుంటున్నా కదా, సో కింది వైపుకి నేను ఫైవ్ ఇంచెసే పెట్టుకుంటున్నా. నాకు నెక్ అనేది ఫైవ్ ఇంచెస్ అయితేనే సరిపోతుంది. ఇంత డీప్ ఉన్నదంటే ఆడ్గా కనిపిస్తుంది కదా, సో దానికోసమని నేను ఫైవ్ ఇంచెసే పెట్టుకుంటాను అనమాట నెక్ వచ్చేసరికి.
సో ఫైవ్ ఇంచెస్ దగ్గరికి ఒక మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. నాకు ఫైవ్ ఇంచెస్ అనేది సరిపోతుంది. మళ్ళీ మనకు కుట్టులో ఒక హాఫ్ ఇంచ్ అనేది పెరుగుతుంది కాబట్టి నేను ఫైవ్ ఇంచెస్ పెట్టుకుంటున్నా. మీ నెక్ సైజ్ చూసుకొని మీకు ఎంత పొడవు కావాలో అంత పొడవు పెట్టుకోండి. మెయిన్ ఇక్కడ ఈ నెక్ చాలామంది అడిగారు కదా, సో కింది వైపు మనం పెంచుకోవాలన్నమాట. నేను పై వైపు త్రీ ఇంచెస్ పెట్టాను కదా, కింది వైపు మీరు అబ్జర్వ్ చేస్తే త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు పెట్టుకున్నాను అనమాట. సో కొంచెం మీకు చెస్ట్ కొంచెం ఎక్కువ ఉన్న వాళ్ళకి ఏంటంటే త్రీ అండ్ హాఫ్ ఫోర్ వరకు కూడా పెట్టుకోవచ్చు అనమాట. కింది వైపు పెంచుకోవాలి, అప్పుడే మనకు ఆ నెక్ షేప్ అనేది వస్తుంది. పైన త్రీ తీసాం కదా అని కింద కూడా మనం త్రీయే తీసామంటే అది దగ్గరకు అయిపోయినట్టు ఉంటుంది అనమాట, పట్టేసినట్టుగా ఉంటుంది. సో ఈ నెక్ రావాలి అంటే అలా డిజైన్ చేసుకోవాలి. సో బ్యాక్ సైడ్ నెక్ అయితే కొంచెం డీప్ అనేది ఇస్తున్నాను, ఎయిట్ ఇంచెస్ వరకు పెట్టుకుంటున్నా. నేను బ్లౌజెస్కి అయితే నైన్ ఇంచెస్ వరకు పెట్టుకుంటా, బట్ డ్రెస్ కదా అందుకే నేను ఎయిట్ ఇంచెస్ మాత్రమే పెట్టుకుంటున్నా. ఇక్కడ కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గరికి ఒక మార్కింగ్ అనేది చేసుకొని, సో చిన్న రౌండ్ అనమాట, జస్ట్ అది మనకు స్క్వేర్ లాగా అనిపించదు, రౌండ్ లాగా అనిపించదు. సో ఈ షేప్ నెక్ వస్తుంది మనకు స్టిచ్ చేసుకున్న తర్వాత చాలా బాగుంటుంది ఈ నెక్ వచ్చేసి. ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నా. మెయిన్ ఫ్యాబ్రిక్లో చివరి వైపు మనం ఏదైతే లైనింగ్ కట్ చేసుకున్నామో ఆ ఫ్యాబ్రిక్ని ఈ ఫ్యాబ్రిక్ మీద పెట్టేసి జస్ట్ కట్ చేసేసుకుంటున్నాను అంతే. సో కరెక్ట్ పొజిషన్లో పెట్టేసుకొని ఎక్కువ ఫ్యాబ్రిక్ వేస్ట్ చేసుకోకుండా సో కట్ చేసేసుకోండి. ఇలా ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టుకున్నాను అనమాట నేను. సో మళ్ళీ వేస్ట్ అవ్వకూడదు ఫ్యాబ్రిక్ అనేసి. సో నేను నాది థర్టీ టూ సైజ్ కదా, నేను స్టిచ్ చేసుకోవడం మాత్రం థర్టీ ఫోర్ సైజే స్టిచ్ చేసుకుంటాను. సో ఎందుకంటే కొంచెం ఫ్రీగా ఉంటుంది వేసుకోవడానికి అనేసి ఇక్కడ నేను కరెక్ట్ సైజులో చూపిస్తున్నాను అనమాట, థర్టీ టూ సైజులోనే చూపిస్తున్నాను. సో ఇప్పుడు నేను కట్ చేసింది థర్టీ ఫోర్ సైజ్ వాళ్ళకి కూడా సరిపోతుంది. సో ఎందుకంటే మ్యాక్సిమం నేను ఎక్కువ ఖర్చు అనేది ఉంచుతాను, టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఆల్రెడీ ఉంది కాబట్టి సో థర్టీ ఫోర్ సైజ్ వాళ్ళ వరకు కూడా సరిపోతుంది అనమాట. ఈ ఫ్రాక్ వచ్చేసరికి ఇక్కడ టూ పోర్షన్స్ కూడా కట్ చేసేసుకున్నాను. తర్వాత ఇక్కడ బార్డర్ అనేది ఇచ్చారు కదా టూ సైడ్స్, ఆ బార్డర్ అంతా కూడా నేను సపరేట్ చేసేసుకుంటున్నాను అనమాట. దీన్ని సపరేట్ చేసుకున్న తర్వాత మనము దీన్ని ఫోల్డ్ చేసేసుకోవాలి. సో ఫ్యాబ్రిక్ని, మిగిలిన ఫ్యాబ్రిక్ని బార్డర్స్ అయితే లాస్ట్లో మనం అటాచ్ చేసుకునేటప్పుడు మళ్ళీ పెట్టుకుందాము, పక్కన పెట్టేస్తున్నాను బార్డర్స్ వచ్చేసరికి. ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, సో దాన్ని ఇక్కడ నేను ఫస్ట్ ఈ ఫోల్డింగ్ అనేది చూపిస్తున్నాను చూడండి. దీన్ని మళ్ళీ నేను డబల్ ఫోల్డింగ్ అనేది చేస్తాను. ఇది ఆల్రెడీ మనకి డబల్ ఫోల్డింగ్ అనమాట. నాకు లెంత్ వచ్చేసరికి థర్టీ ఫోర్ ఇంచెస్ కావాలి. సో థర్టీ ఫోర్ ఇంచెస్ కావాలి కాబట్టి నేను ప్యాంట్ ఫ్యాబ్రిక్ని కూడా యూజ్ చేస్తానని చెప్పాను కదా. సో ఈ రెండు కలిపి నాకు థర్టీ ఫోర్ ఇంచెస్ కావాలన్నమాట. దానికోసమే ఇక్కడ నేను దీన్ని ఫోర్ ఫోల్డ్స్ చేస్తున్నాను. మీరు అబ్జర్వ్ చేస్తే మీకు అర్థమైపోయింది ఎలా ఫోల్డ్ చేశాను అనేసి. సో మనకి ఈ ప్లీట్స్ అనేది ఎక్కువ కావాలి కదా, సో ప్లీట్స్ కోసం అనేసి నేను ఇలా లెంత్ అనేది తీసుకుంటున్నాను అనమాట.
సో ఇక్కడ నాకు ఇది ఎంత ఉందనేది కొలుచుకుంటున్నాను. సో తగ్గి మనకి ఇప్పుడు నాకు ఇది ట్వంటీ ఇంచెస్ వచ్చింది కదా. సో మిగిలిన ఫ్యాబ్రిక్ని కింద వైపు ప్యాంట్ ఫ్యాబ్రిక్ని మిగిలింది దీంట్లో పెట్టేసుకుంటాను అనమాట. మీకు అలా ఎవరికైనా సరిపోయిద్ది. మీరు కింద వైపు ఫ్యాబ్రిక్ అనేది మనకు చాలా ఉంటుంది కదా, సో ప్యాంట్ ఫ్యాబ్రిక్ అనేది, సో మనకి తగ్గిన పై వైపు ఎంతైతే లెంత్ తగ్గుతుందో అంత ఫ్యాబ్రిక్ని కింద ప్యాంట్ దాంట్లో అడ్జస్ట్ చేసేసుకోవడమే అనమాట. సో అది మనం ఎన్ని లేయర్స్ కావాలంటే అన్ని లేయర్స్ పొడవు చూసుకొని కట్ చేసేసుకోవాలి ప్యాంట్ ఫ్యాబ్రిక్ని. సో మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం అవ్వలేదు ఎలా కట్ చేశానంటే చెప్పండి, నేను పేపర్ కటింగ్ పేపర్ మీద కట్ చేసి చూపిస్తాను. సో ఇక్కడ మనం ఇట్లా డబల్ లేయర్ కట్ చేసాం కదా, ఇది కుచ్చు కోసం అనేసి ఈ మిడిల్లో కట్ చేసేసుకుంటున్నాను అనమాట. ఒక కటింగ్ అయితే చేసేస్తున్నాను. సో అప్పుడు మనకి ఇది లే వెడల్పు అనేది ఎక్కువ వస్తుంది, కుచ్చుళ్ళు పెట్టుకోవడానికి ఫ్యాబ్రిక్ మనకి ఎక్కువ మిగులుతుంది అనమాట. సో అది కూడా ఎలా అనేది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. నెక్స్ట్ మనకి ప్యాంట్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, మనం ఇది లేయర్స్ లాగా కట్ చేసుకుందాం. కింద వైపు అటాచ్ చేసుకోవాలి కదా. సో మనకి ఎంత ఫ్యాబ్రిక్ అయితే మనకి పై వైపు సరిపోతుందో అంతవరకు మనం ఇక్కడ కొలుచుకొని, సో మీకు ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్ చూసుకొని కట్ చేసుకోండి. సో నాకు థర్టీ ఫోర్ ఇంచెస్ అయితే సరిపోతుంది అనమాట. నేను కొంచెం ప్యాంట్ కనిపించేలా వేసుకోవాలి అనుకుంటున్నాను. సో థర్టీ ఫోర్ మ్యాక్సిమం ఎవరికైనా సరిపోతుంది, thirty four to thirty six వరకు. సో ఎంత హైట్ ఉన్న వాళ్ళకైనా సరిపోతుంది అనమాట. మనకి యాంకిల్ లెంత్ యాంకిల్ లెంత్ వరకు వచ్చేస్తుంది మనకి. ప్యాంట్ కొంచెం కనిపించేలా ఉంటేనే డ్రెస్సెస్ బాగుంటాయి కదా. సో అలా సో ఇట్లా లేయర్స్ లాగా కట్ చేసుకుంటున్నాను. ఎన్ని లేయర్స్ అయితే మనకి పైన పోర్షన్కి సరిపోతాయో చూసుకొని అన్ని లేయర్స్ కట్ చేసేసుకోండి అంతే. సో ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ ఉంది కదా, నేను ఇది ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది మనకి రెండు ముందు వైపు ఒక పోర్షన్ వస్తుంది, వెనక వైపు ఒక పోర్షన్ వస్తుంది. కాకపోతే ఇప్పుడు కుచ్చుళ్ళు ఎక్కువ వచ్చేస్తాయి కదా, నేను అంత ఘేరా వద్దనుకుంటున్నాను. సో హ్యాండ్స్ కోసం అండ్ మా పాపకు కూడా చిన్న టాప్ అయితే స్టిచ్ చేసుకున్నాం. మీకు కావాలంటే మొత్తం ఫ్యాబ్రిక్ ఉంచేసుకోండి, హ్యాండ్స్ కోసం సపరేట్ చేసేసుకొని. మనకి టేప్ అంతా కూడా వన్ అండ్ హాఫ్ మీటర్ ఉంటుంది అనమాట మనకి టేప్ వచ్చేసరికి. సో నేను ముందు వైపు ఒక వన్ అండ్ హాఫ్ మీటరు, వెనక వైపు ఒక one and half metre fabric ఉంచుకొని మిగతా ఫ్యాబ్రిక్ని కట్ చేస్తున్నాను. అప్పుడు మొత్తం మనకి త్రీ మీటర్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది అనమాట రౌండ్. సో మనకి త్రీ మీటర్ ఫ్యాబ్రిక్ మా చాలా బాగా సరిపోతుంది. మనకి ఘేరా అనేది త్రీ మీటర్ వస్తుంది అనమాట. సో త్రీ మీటర్ ఫ్యాబ్రిక్ సరిపోతుంది కాబట్టి నేను అంత ఫ్యాబ్రిక్ ఉంచేసుకొని మిగిలింది కట్ చేసుకుంటున్నాను. ఆ ఫ్యాబ్రిక్ అనేది నేను మా పాపకి చిన్న టాప్ అయితే కుట్టాను అనమాట, హ్యాండ్స్ కోసం సపరేట్ చేసేసి. సో ఇట్లా కుచ్చుళ్ళు వస్తాయి, ముందు వైపుకి ఒకటి, వెనక వైపుకి ఒకటి, కింద వైపు హ్యాష్ ఫ్యాబ్రిక్ ఇట్లా అటాచ్ చేసేసుకోవాలన్నమాట ప్యాంట్ది. సో కింద వైపు బార్డర్ అనేది వస్తుంది మనకి. ఇంతే అండి, కటింగ్ చాలా ఈజీ. నెక్స్ట్ మనం మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే అయిపోయింది. నెక్స్ట్ లైనింగ్ అనమాట. సో ఈ లైనింగ్ని నేను ఫస్ట్ హ్యాండ్స్ కోసం తీసుకుంటున్నాను. మనం మెయిన్ యోక్ పార్ట్ అయితే కట్ చేసాం కదా, సో త్రీ మీటర్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను నేను. లైనింగ్ నాకు సరిపోతుంది. సో ఆల్మోస్ట్ ఎవరికైనా సరిపోతుంది త్రీ మీటర్ ఫ్యాబ్రిక్ అయితే. మీకు సరిపోలేదు కొంచెం హెల్దీగా ఉన్న వాళ్ళైతే త్రీ అండ్ హాఫ్ తీసుకోండి. ఇక్కడ లెవెన్ ఇంచెస్ మార్కింగ్ చేసుకుంటున్నాను. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ కింది వైపు మార్కింగ్ చేసేసుకొని జస్ట్ కలిపేసుకుంటున్నాను. హ్యాండ్స్ అనేది చాలా ఈజీ కట్ చేసేసుకోవడం.
సో అంతే, కింద వైపు ఒక సిక్స్ ఇంచెస్ వరకు మార్కింగ్ పెట్టేసుకున్నాను అంతే. సో ఎక్కువ నేను కొలవను అనమాట, హ్యాండ్స్కి ఈజీగా కట్ చేస్తాను. సో నేను కట్ చేసుకునే ముందే లోత్ అనేది తీస్తాను అనమాట, ముందైతే లోత్ అనేది తీయను. సో హ్యాండ్స్కి కానీ యోక్ పార్ట్కి కానీ తర్వాత తీస్తాను అనమాట లోత్ అనేది, హ్యాండ్ లోతు. సో మిగిలిన లైనింగ్ అంతా కూడా నేను ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేస్తాను అనమాట. మిగిలింది అంతా కూడా లైనింగ్ కింద యూజ్ చేసేస్తాను. ఇది పొడవు ఎంత ఉంది అనేది చూసుకుంటున్నాను. మనం థర్టీ ఫోర్ ఇంచెస్ పెట్టుకున్నాం కదా, సో నాకు ఇది థర్టీ టూ ఇంచెస్ అలా వచ్చింది, థర్టీ టూ ఇంచెస్ అలా వచ్చిందనమాట. సో టూ ఇంచెస్ తక్కువే ఉండాలి. సో కటింగ్ వీడియో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను.